ఎంత సూపర్ కదా. మొత్తం భారతదేశం మొత్తం ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే పన్నెండు పర్సెంట్. ఎన్నికల ముందు మెడలు ఉంచుతాను కేంద్ర ప్రభుత్వం మెడలు ఉన్నాడు, మనకు అప్పుడు అర్థం కాల, ఏందో ఆయన ఉంచుతారేమో అనుకున్నాం. ఖచ్చితంగా పాపం ఉంచారు. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మరీ అప్పులు తీసుకుంటున్నారు సార్. మనకే అర్థం కాల. ఒక్క ఛాన్స్ అంటూ అప్పుడు ఇచ్చేసాం కదా, ఒక్క ఛాన్స్ ఏంటి అంటే అప్పులు తీసుకోవాలో మెడలు వంచారు సారు. ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే మొత్తం అప్పులు ఎంతండి? మూడు లక్షల యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేల కోట్లు. మొత్తం ముప్పై ఒక్క రాష్ట్రాలు అప్పు అప్పు తీసుకుంటే మొదటి ఆరు నెలల్లో దాంట్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే నలభై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇది కార్పొరేషన్ అప్పులు కాదండి, కేవలం ఆర్బీఐ ఆర్బీఐలో తీసుకుని మాత్రమే. మనకంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, నేను కాదంటలా. తమిళనాడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆరు నెలల్లో యాభై మూడు వేల కోట్లు, మనకంటే పన్నెండు వేల కోట్లు ఎక్స్ట్రా తీసుకున్నారు. కానీ వాళ్ళ జీడిపి ఏం తెలుసా? ఇరవై మూడు లక్షల కోట్లు. మన జీడిపి ఏం తెలుసా? పదమూడు లక్షల కోట్లు. సో పదమూడు లక్షల కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫార్టీ వన్ థౌజండ్ అంట, ఇరవై మూడు లక్షలు మనకంటే దాదాపు ఎనభై శాతం జీడిపి ఎక్కువ ఉన్న తమిళనాడు యాభై మూడు లక్షల కోట్లు తీసుకుంటుందంట. అంటే ఎంతవరకు మెడలు ఉంచామో మీరు చూడండి. సరే, పోనీ రెవెన్యూ సర్ప్లస్కి వద్దాం. ఇవంతా pure economic terms. Revenue surplus అంటే మొత్తం ఖర్చు మైనస్ మొత్తం ఆదాయం అండి, అంతకంటే ఏం లేదు. మొత్తం ఎంత ఖర్చు పెట్టారో బాబు నువ్వు, మొత్తం ఎంత ఆదాయం వచ్చిందో నీకు, ఎంత సంపాదించావు, ఎంత ఖర్చు పెట్టావు. సాధ్యమైనంత వరకు ఎప్పుడు ప్లస్లో ఉండాలి, ఆదాయం ఎక్కువ ఉండాలి, ఖర్చు తక్కువ ఉండాలి. అది ఏ ఎకనామిక్ థియరీ అన్నా చెప్తుంది. మన స్థానం ఏం తెలుసా? భారతదేశంలో ఇరవై ఏడో స్థానం. ముప్పై ఒక్క రాష్ట్రాలు ఉంటే రెవెన్యూ సర్ప్లస్లో మంది మైనస్లో డెఫిసిట్లో ఉన్నాం. ఎప్పుడు ఇరవై మంది ఇరవై ఏడో స్థానం, లాస్ట్ నుంచి నాలుగో స్థానం మంది. మనకంటే సర్ప్లస్ ఘోరంగా కలిగిన రాష్ట్రాలు కేరళ, పంజాబు, రాజస్థాను ఇట్లాంటివి. సరే, ఇంకా మార్చి నాటికి అప్పు, నిన్న మొన్న న్యూస్ పేపర్లో అప్పుల గురించి చాలా వచ్చింది. అప్పుల గురించి మాట్లాడంగానే దువ్వూరు కృష్ణ అని స్పెషల్ సెక్రటరీ ఒక ఆయన ఉన్నారు, ఆయన ఫస్ట్ వస్తారు. ఒక వారం తర్వాత బుగ్గన రాజేంద్ర గారు వస్తారు. లేదు అప్పులు చేయలేదు మేము, అసలు అంత అబద్ధాలు అది ఇది అంటారనమాట. రాజేంద్ర గారు, దువ్వూరి కృష్ణ గారు, ఇది ఆర్బీఐ ఇచ్చిన డేటా. మీరు ఇందాక నేను చెప్పిన దీంట్లో పోయి చెక్ చేసుకోవచ్చు. ఆర్బీఐ ద్వారా మాత్రమే ఈ రేపు రాబోయే మార్చి నాటికి అధికారికంగా ఆర్బీఐ మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు అప్పులు చేయ చేయబోతున్నారు అంటూ చెప్తోందండి. Four lakh eighty five thousand crores, ఇంకా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మీరు రైతుల కెపాసిటీలు బిగించినా ఏం పర్లేదు అంటూ ఐదు వేల కోట్ల అడిషనల్ అప్పు తీసుకున్నారు కదా, అంటే దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలకి చేరి చేరిపోబోతుంది. ఇది నేను చెప్పడం కాదు, టీడీపీ చెప్పడం కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తుంది మీ అప్పుల గురించి. ఓకే, దీనికి కార్పొరేషన్ అప్పులు కనుక దాన్ని ఏమంటారు, డిస్కమ్ అప్పులు, ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏలు, నీరు చెట్టు ఇవ్వాల్సిన ఇది, కాంట్రాక్టులు ఇవ్వాల్సిన బకాయిలు, ఇవన్నీ కలిపితే పదకొండు లక్షల కోట్లకి చేరువలో ఉంది. కానీ కాదనే కాదంటారు. సో ఐదు లక్షల కోట్ల రూపాయల ఆర్బీఐ అప్పు ఆర్బీఐ ప్రకారం వాస్తవం, లక్షా తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు గ్యారంటీలు ఆర్బీఐ ప్రకారం వాస్తవం. సో ఏడు లక్షల కోట్ల రూపాయలు ఖచ్చితంగా వాస్తవం. ఇంకొక మూడు లక్షల కోట్ల రూపాయలు ఇందాక నేను చెప్పినట్టు డిస్కమ్ములకు ఇవ్వాలి, ఉద్యోగులకు ఇవ్వాలి, కాంట్రాక్టులకు ఇవ్వాలి, రకరకాల అప్పులు చెప్పకుండా చేసిన అప్పులు చాలా ఉన్నాయి. మద్యం ఈఎంఐలు కట్టాలి, బాండ్లకు ఇచ్చారు, ఇవంతా వేస్తే పదకొండు దాటుతుందాం ఇంకా. సో ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో మీరు చేసిన స్థూల అప్పు ఒక ఐదు వేలు అటు ఇటు కావచ్చేమో, రెండు లక్షల యాభై వేల కోట్లు కేవలం ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రమే మీరు అప్పు చేశారు. వైకాపా గవర్నమెంట్ ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఆర్బీఐ ద్వారా మాత్రమే, మళ్ళా దీన్ని కార్పొరేషన్ అప్పులు జత చేయట్లేదు, ఆర్బీఐ ద్వారా మాత్రమే మీరు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల మేరకు అప్పు, అంటే ప్రతి సంవత్సరం యాభై వేల కోట్లు అంటే కనీసం ఎవ్రీ మంత్ నాలుగు నుంచి నాలుగు వందల వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నారు. సరే సరే అప్పులు చేస్తున్నాం. ఈ అప్పులు ఎన్ని రోజుల లోపల తీర్చాలి, ఎన్ని సంవత్సరాల లోపల తీర్చాలి? భారతదేశంలో కొంత అత్యధికంగా పది నుంచి ఇరవై ఏళ్ళ లోపల తీర్చాల్సిన అప్పు ముప్పై ఎనిమిది పర్సెంట్ ఉంది. అంటే భారతదేశంలో కొంత హైయెస్ట్ మాట, ఎవ్వరూ ఇంత లెవెల్లో అప్పులేరు. మనకంటే నెక్స్ట్ ఉండేది telangana మాత్రమే. కేసీఆర్ మన ముఖ్యమంత్రి గారి ఫ్రెండు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అప్పటి telangana మాత్రమే ముప్పై ఏడు పర్సెంట్ తీర్చాలి. అంటే దీని అర్థం ఏంది అంటే ఈ ప్రభుత్వం ఐదు పది సంవత్సరాలు